తర్వాత నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు సెవెంటీ టూలో విద్యార్థుల సంఘర్షణలో నా ఫోటోను చాలా జాగ్రత్తగా పెట్టి నాకు అందించినటువంటి పెద్దలు, ఈనాటి కార్యక్రమంలో చాలా విషయాలు ఇదివరకే చెప్పడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా దత్తాత్రేయ గారు ఒక లేనిపోని కథ నాకు నా శ్రీమతి గారి గురించి మాట్లాడి, ఈ సమావేశం అయిపోతూనే దత్తాత్రేయ గారు ఎంత బాగా మాట్లాడినారు, ఎప్పుడన్నా మీరు ఒక్కసారైనా నాతో మాట్లాడతారా ఈ విధంగా, ఇక నేనేం చేయాలో అర్థం కాకుండా వారు చెప్పడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా శ్రీనివాస్ గారిని అదృశ్యంగా మన్నాడు ఆయన. అది కూడా అంటే దత్తాత్రేయ గారు సాధారణంగా మాటల్లో ప్రేమతో ఇటువంటి చాలా విషయాలు చెప్తుంటారు. న్యాయానికి నేను రచయితను కానే కాదు, రచనలు రావు నాకు. జైలు ఒక సంవత్సరం పాటు నా ఊక ఖైదీలను చూస్తూ ఉండడం వల్ల కొన్ని రాయాలనిపించి జైల్లో రాసి, దానివల్ల కొన్ని అప్పుడు ఆంధ్రజ్యోతిలో దీపావళి కథ పోటీకి ఒక రచనను పంపిస్తే అందులో సెలెక్ట్ అయిన ఆ భార్య పేరిట వాళ్ళు పబ్లిష్ చేసినారు ఆంధ్రజ్యోతిలో అప్పుడే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో. అది కూడా ఇందులో ఉన్నది ఆ కథ. తర్వాత తెలంగాణ ఉద్యమం కానివ్వండి, అప్పుడు కొంతమంది రాయాలన్నారు సెవెంటీన్త్ సెప్టెంబర్ సంబంధించి. మళ్ళీ రాయాలంటే ఇప్పుడు కష్టమే అంటే మళ్ళీ మీరు జైలుకు పోతేనే జైల్లో కూర్చుంటేనే రాస్తారా అని కూడా అన్నారు నన్ను. ఈ అవకాశం కల్పించకండి నాకు అన్నప్పుడు కొన్ని రాయడం వల్ల ఉనికి అనేది పుస్తకం వచ్చింది. మళ్ళీ నేను గవర్నర్ అయిన తర్వాత ప్రణబ్ ముఖర్జీ గారు ఆ ఉనికి పుస్తకాన్ని వాళ్ళు ఆవిష్కరించినారు. ఇక్కడ ఉనికి అని ఉంటే కొంతమందికి కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఉనికి తర్వాత కాలక్రమేణా మనం ఏ విధంగా మారుతామో మళ్ళీ కొన్ని అనుభవాలు వచ్చినాయి గవర్నర్గా, కాబట్టి దీని పేరు ఉనికి అని కా కీ బదులు కా అని పెట్టినామంతే. కా కూడా అర్థం ఉంది, ఇంటర్నెట్లో కానీ ఎక్కడ కానీ దీనికి సంబంధించింది అర్థం ఉంటుంది. ఉనికికి అబ్జెక్టివ్ పదమే ఉనికా ఇది. అంతేకాకుండా ఒక షైనింగ్ అనేది ఆఫ్రికన్ ఒరిజిన్ యొక్క మగ పిల్లల గురించి అక్కడ ఆ దేశాల్లో మిగతా ఆఫ్రికన్ కంట్రీస్లో ఇదే పేరు పెట్టుకుంటారు, ఉనికా అనే పేరు పెట్టుకుంటారు. అంతేకాకుండా హిందూ సాంప్రదాయంలో చాలా ఉన్నది దీని మీద లిటరేచర్, ఉనికా మీద చాలా లిటరేచర్ ఉన్నది, చాలా శాస్త్రవేత్తలు ఎన్నో విషయాలు రాయడం జరిగింది. అది ఏదైనా ఇందులో రాసినటువంటి విషయాలన్నీ కూడా కొత్త విషయాలు ఏం లేదు. ప్రధానంగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘకు సంబంధించినటువంటి వ్యక్తిని అక్కడి నుంచే మాకు ఒక సాంస్కృతిక జాతీయవాదం అనేది పుట్టింది కాబట్టి దాని నుంచి ప్రధానంగా దాని మీద ఆధారపడ్డాం.
ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఈ వేదిక పైన దాదాపు మూడు రంగులు ఉన్నట్టుగా అనిపిస్తూ ఉన్నది. మన జాతీయ పతాకం ఏ విధంగా త్రివర్ణంగా త్రివర్ణ పతాకం ఏ విధంగా రెపరెపలాడుతుందో ఈ వేదిక కూడా ఆ విధంగానే రెపరెపలాడుతున్నది. దానికి ప్రధానమైనటువంటి కారణం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నేను రేవంత్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పినప్పుడు వెంటనే తయారైపోతుంటే ఒక అధికారి అన్నాడు నాతోని, సార్ మరి మీరు పోతున్నారు అక్కడికి అని రిసీవ్ చేసుకోవడానికి. నేను నా ఐదుగురు ముఖ్యమంత్రులు నా కోసం వెయిట్ చేసిన సందర్భాలు ఉన్నాయి గవర్నర్గా. జయలలిత గారు అయితే ఎప్పుడు ఎవరి దగ్గర ఎవరినో వచ్చి వెయిట్ చేసి ఆమె కాదు, మీ అందరికీ తెలుసు జయలలిత గారి సంగతి. అదేదో నా అదృష్టం అనుకుంటా పాపం ఆమె ఎయిర్పోర్ట్కి వచ్చి నా కోసం నిలబడి ఇవన్నీ చేసింది. కానీ ఈనాడు నేను ఆయనతో అన్నాను పక్కన, see is our chief minister of Andhra Pradesh. నేను గవర్నర్ కాదు, తెలంగాణ తెలంగాణ మన రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు అన్నప్పుడు it is my bound and duty to receive him for my function. I will go and I bring him. That is our culture. ఈ అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి మనం అనుకుంటున్నాం, అందరూ కలిసిమెలిసి ఉంటున్నాము, దీనికి కారణం ఏంది అనేటువంటి విషయాన్ని. ఇది సాంస్కృతిక జాతీయవాదం అనేది భారతదేశంలో అందరిలో ఉంది. పార్టీలు మారినా, పార్టీలు ఉన్నా, పార్టీ సిద్ధాంత ప్రణాళిక విధానం కొంతవరకు నచ్చకపోతే ఇంకో దానికి పోవచ్చు, రావచ్చు, అవకాశవాదం ఉండొద్దు. కానీ ఇవన్నీ కూడా మన సాంస్కృతిక జాతీయవాదంలో ఉందని, పలా పాలకపక్షం ప్రతిపక్షం కూడా కలవాల్సినటువంటి అవసరం ఉంటుందని లాల్ కృష్ణ అద్వానీ గారు వారు my life my కంట్రీలో చాలా స్పష్టంగా రాయడం జరిగింది. ఆయన ఎయిర్పోర్ట్లో రాహుల్ గాంధీ గారితో కలిసినప్పుడు రాహుల్ గాంధీ గారి తండ్రిని రాజీవ్ గాంధీని గురించి కూడా మాట్లాడుతూ ఈ రాజకీయాలు ఎట్లా ఉండాలనే చర్చ చేసిన సంగతి. ఆయన చివరిగా ఆయన బుక్లో రాసిన ఏంటంటే కంక్లూజన్ ఏమిటంటే, this is a cultural, మనము ఈ భావన మన భారతదేశంలో ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి మనం అందరం ఒకటి కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పడం జరిగింది. ఇంతకుముందు వేదిక మీద శ్రీధర్ బాబు గారికి సంబంధించింది శ్రీపాదరావు వారిని జ్ఞాపకం చేసుకున్న వారిని, శ్రీపాదరావు గారు చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. శ్రీపాదరావు గారు అదేవిధంగా వారి సతీమణి శ్రీధర్ బాబు గారి తల్లి గారి ఫోటోలు మా గ్రామంలో కాలనీలో ఎన్నో ఇళ్లలో ఉన్నాయి ఆ ఫోటోలు. ఆ వారు వచ్చి ఇనాగ్రేట్ చేసిపోయినారు. అంతేకాకుండా శశిధర్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఒక విషయం చెప్పాలి మీకు. డైనమిక్ చీఫ్ మినిస్టర్ మన రాష్ట్రంలో ఎవరైతే మర్రి చెన్నారెడ్డి గారు ఉన్నారో, మర్రి చెన్నారెడ్డి గారిని ఎందుకు డైనమిక్ అంటున్నానంటే, మేము ఎప్పుడు నేను మూడు సార్లు ప్రతిపక్ష నాయకునే ఉన్నాను, ముగ్గురు నలుగురు ముఖ్యమంత్రులు మారినప్పటికీ కూడా మూడు సార్లు కన్సిక్యూటివ్గా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి నేను బాగా స్టడీ చేశాను.
ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా పోయిన తర్వాత మరి మళ్ళీ చెన్నారెడ్డి గారు వారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత అప్పుడు బాధాకరమైనటువంటి విషయం, వారికి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం అమెరికాకు పోతున్న సందర్భంలో నేను వారి కారు దగ్గరికి పోయి, మా ఊళ్ళో ఒక చిన్న పర్కులేషన్ ట్యాంక్ కావాలి ఒకటి ఉంది, అందరు వచ్చినారు అని పోతే, అవునా మీరు తిడతారా మమ్మల్ని అసెంబ్లీలో, మళ్ళీ మమ్మల్ని అడుగుతారు అని నవ్వుకుంటాని వెంటనే అధికారులు పిలిపించి నేను అమెరికా నుంచి వచ్చే లోపు ఇదంతా పని కావాలని చెప్పి ఆయన వెంటనే సంతకం పెట్టడం జరిగింది. మరి చెన్నారెడ్డి గారు ఆ పర్కులేషన్ ట్యాంక్ను ఫౌండేషన్ వేసింది శ్రీపాదరావు గారే, దాని తర్వాత ఇనాగ్రేట్ చేసింది కూడా శ్రీపాదరావు గారే. ఆ శ్రీపాదరావు గారి కంత మాకు ఆత్మీయ సంబంధం ఉంది. శ్రీపాదరావు గారిని హత్య చేసినారు కాబట్టి రామకృష్ణారెడ్డి మా అప్పుడున్నటువంటి అధ్యక్షుడు ఇక్కడే ఉన్నాడు. మా భారతీయ జనతా పార్టీ సమావేశం పెట్టుకొని ఎల్లంపల్లి ప్రాజెక్టు అయితే ఆనాడు నక్సలైట్లు మాకేదో నీళ్లు తీసుకురాలేదని ఒక అభియోగం, న్యాయానికి శ్రీపాదరావు గారు చాలా శ్రమించినారు వారి జీవితంలో, ఎప్పుడు కూడా అసలు రెస్ట్ అనేది లేకుండా ఆయనకు. అటువంటి వ్యక్తిని మా ప్రాంతానికి నీళ్లు తీసుకురాలేదనేటువంటి దాంతో నెపం పైన మేము చంపుతున్నామంటే దానికి వ్యతిరేకంగా మనం ఆ ప్రాజెక్టు పేరే శ్రీపాద ప్రాజెక్టు పెట్టాలని మేము బీజేపీగా తీర్మానం చేసాం. అంటే ఇటువంటి ఆలోచనలు ఒక సాంస్కృతిక జాతీయ భావనలో ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి నేను అదేవిధంగా రాశాను. మనం మొదటి నుంచి చూస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఎన్నో సందర్భాలు కలిసినాయి. పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు అటల్ బిహారీ వాజ్పేయి గారు బ్రహ్మాండంగా మాట్లాడితే ఆయన చూసి అతని భుజం మీద చేసి నువ్వు ఎన్నడైనా ప్రధానమంత్రి అవుతావని చెప్పినటువంటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఆయన ఎట్లా అంటాడు మరి కాంగ్రెస్ పార్టీ ఆయన సిద్ధాంతం అయితే? కాంగ్రెస్ పార్టీతో పాటు జాతీయ సాంస్కృతిక వాదం ఉంది, ఇండియన్ వన్నెస్ అనేది ఉంది. అందుకోసమే చైనీస్ ఇంటలెక్చువల్ ఆయన who she అనే ఒక ఇంటలెక్చువల్, ఆయన he was ambassador to the America. Ambassador అయిన తర్వాత he was vice chancellor of the Peking University. ఆయన స్వీయ చరిత్రలో ఆయన రాసుకున్నాడు, Hu Shi, India conquered China and ruled China, dictated China more than twenty centuries culturally, not sending a single soldier across the border. బార్డర్కు ఒక సోల్జర్ పంపకుండా ఇరవై ఇరవై సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు, twenty centuries without ever fighting, సాంస్కృతిక దాంతోనే రూల్ చేసిందనేది మనం అందరం చూస్తున్నాం. నాకు అదే అనిపిస్తుంది. ఒకసారి నేను గవర్నర్గా ఉన్నప్పుడు ఒకామా జపాన్.